ఓకే అండి, ఉల్లిగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది. ఫ్రైడే అనేది చేసినప్పుడు కూడా బిర్యానీలోకి సగం ఆనియన్స్ నేను దీవెనడే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. కూలర్ వేసాం బయట, అదే సౌండ్ వస్తుంది, రీ సౌండ్ మీకు. హాయ్ అండి అందరికీ. 2:12 అయింది టైము. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. చిన్నప్పుడు ఎండాకాలంలో కూరగాయలు లేనప్పుడు కోడిగుడ్డుతోటి ఫ్రైయో లేదంటే ఉల్లిగడ్డ కూర, ఉల్లిగడ్డ ఓన్లీ ఎగ్స్ లేకుండా పులుసు పెట్టేవాళ్ళు. ఇంకొంచెం ఒక చినుకు పడితే కనుక మనకి చింత చిగురు వస్తుంది. ఉల్లిగడ్డలో చింత చిగురు వేసి కూరలు, పెసరపప్పుతోటి పెసరపప్పు కూర, పప్పు కాకుండా కూర కొంచెం పలుకుంటుంది పప్పు, అది చేసేవాళ్ళు అనమాట. ప్రస్తుతానికి నా దగ్గర కూడా కూరగాయలు లేవు, ఈరోజు తీసుకురావాలి. అందుకని ఉల్లిగడ్డలే ఉన్నాయి కాబట్టి తీసుకున్న ఎక్కువ వాటితోటి నేను ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఓన్లీ ప్లెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఉల్లిగడ్డ కూర. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నా, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నప్పుడు బాగా తినేది. దీంట్లోనే కోడిగుడ్లు ఉడకబెట్టేసేది అనమాట. అట్లా ఇట్లా పగలగొట్టేయకుండా ఉడకబెట్టేసేది, బాగుంటుంది ఆ కర్రీ కూడా. ఇది మనకి వెజ్ ఛానల్ కాబట్టి గుడ్లు వేయట్లేదు మేము, అంతే. ఓకే అండి, ఒకసారి అయితే కలుపుదాం. చాలా తొందరగా అయిపోయింది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కర్రీతోటి రైస్ తినేయచ్చు అనమాట. బోడకాకరకాయ ఒకటి, ఉల్లిగడ్డ ఒకటి, చింత చిగురు, ఇలాంటి కొన్ని కొన్ని కూరగాయలు అయితే మనకి కొంచెం కూరతోటే ఎక్కువ అన్నం తినచ్చు. తర్వాత వేద్దాం సరిపోతే. ఇప్పుడైతే చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను, ప్రస్తుతానికి సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గడం కోసం హై ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి కలుపుతూ ఉల్లిగడ్డలన్నీ ఫ్రై చేసామంటే తొందరగా అయిపోయింది కర్రీ, తినేసేయచ్చు చిటికలో. కాకపోతే ఇవి కోయడమే కొంచెం కష్టం, ఎక్కువ మంది జనం ఉంటే మాత్రం కాస్త టైం పడుతుంది. ఓకే అండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి, చాలా తొందరగా మగ్గిపోయాయి. ఎందుకంటే మనం కొంచెం పల్చగా కట్ చేసాం కదా. కాకపోతే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కర్రీకి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కారం, పచ్చిమిర్చి వేసాము. సమ్మర్ కాబట్టి ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది కారం, కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి, ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం.
చాలా రోజులు అయిపోయింది ఉల్లిగడ్డ కూర తిని. అంటే ఇట్లా చేసుకొని తిని కూడా సంవత్సరాలు అయింది. కోడిగుడ్డు వేయడమో లేదంటే కోడిగుడ్డు ఇట్లా పగలగొట్టేయడమో, కట్ చేసి బాయిల్ చేసి ముక్కలు చేసేయడమో అట్లా చేసేవాళ్ళం. కానీ అచ్చం ఉల్లిగడ్డ కూర తిని చాలా రోజులు అయిపోయింది. చూసి ఎంత సింపుల్గా అయిపోయింది. ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే టక్కున ఉల్లిగడ్డ కూర చేసే టైంకి కూరలు లేవనుకోండి, ఇదే చేసేవాళ్ళం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాల నుంచి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒక్కసారి మిక్స్ చేసుకొని అయిపోయింది కర్రీ, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర. కోల్ వేసాం బయట, అదే సౌండ్ వస్తుంది, రీ సౌండ్ మీకు. బంద్ చేసాం స్టవ్. ఓకే అండి, ఉల్లిగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది. ఫ్రైడే అనే చేసినప్పుడు కూడా బిర్యానీలోకి సగం ఆనియన్స్ నేను దీవెనడి తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది, సూపర్.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా లంచ్లో వచ్చేసి ఉల్లిగడ్డ కర్రీ చేసింది ఉమా. ఇదైతే ఇప్పుడు నేను తినేస్తున్నాను. చూసారా, ఈరోజు ఒకటే ఉంది కూర మా ఇంట్లో, ఏమి లేదు ఇంకా ఎక్స్ట్రా. అన్నం కూడా కొద్దిగా పెట్టింది, ఆమె మాత్రం బాగా తింటుంది, ఎంత పెట్టుకొని తినేస్తుంది చూడండి. అప్పుడే ఆల్రెడీ నాకు పెట్టకుండా.
ఆయన 2 డబ్బా సేమియా తిన్నారు ఈరోజు రంజాన్ అని.
ఈరోజు రంజాన్ కదా, రంజాన్ స్పెషల్గా సేమియా వచ్చింది మా ఇంటికి, సేమియా తినేసిన. మీరు కూడా తిన్నారా సేమియా? మీకు ఎవరైనా ఇచ్చిందా ఇయ్యలేదా? లేకపోతే నాకు మా దగ్గర రండి, నేను ఇస్తాను సేమియా. ఇప్పుడైతే నేను ఈ ఉల్లిగడ్డ కూర వేసుకొని అన్నం తినేస్తున్నాను. ఎలా ఉంటుందో ఏందో టేస్ట్ చూసి ఒకసారి మీకు మళ్ళీ చెప్తాను అనమాట. ఈరోజు ఓన్లీ వన్ కర్రీ, ఉప్పు సరిపోలేదనమాట, ఉప్పు సరిపోలేదనమాట. అందుకే మాకు ఉప్పు ఇచ్చింది ఉమా.
మీకు
అదే నాకు అర్థమైంది, నాకు సరిపోదు అని నువ్వు ఉప్పు ఇచ్చినావు ఆల్రెడీ, నేను చేసేసుకున్నాను ఫస్టే, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ చూడడం ఇవన్నీ ఎందుకని.